హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కౌశికి ఆఫీస్కి వెళ్తూ ఉంటే అప్పుడు సురేష్ వచ్చి కౌశికి ఆఫీస్కి వెళ్తున్నావా అనగానే అవును అనగానే అప్పుడు కౌశికితో సురేష్ ఇలా అంటాడు, నేను కూడా ఆఫీస్కి వెళ్ళాలి, అయితే నా స్కూటీ పంచర్ అయింది, నీతో పాటు నన్ను డ్రాప్ చేస్తావా అనగానే త్వరగా రండి అని చెప్పి అంటుంది కౌశికి. ఒక్క ఫైవ్ మినిట్స్ ఇప్పుడే వస్తాను అని చెప్పి రెడీ అవ్వడానికి వెళ్తాడనమాట సురేష్. అప్పుడు ఇదంతా గమనిస్తున్న వైజయంతి, నిషి, కాచిబూచి ఏం ఏం చేస్తారంటే సురేష్ స్కూటీ ఇక ఆల్రెడీ తను ఆఫీస్కి బయలుదేరిపోయినట్టు స్కూటీ కనిపించకుండా దాచిపెడతారనమాట. ఇక ఒక క్లాత్ కప్పేసి దాచిపెడతారు. ఆ తర్వాత నిషి వచ్చి కౌశికి దగ్గరికి ఏంటి వదినా ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదు అనగానే సురేష్ వస్తా అన్నాడు నాతో పాటు అనగానే అదేంటి స్కూటీ వేసుకొని ఆల్రెడీ వెళ్ళిపోయాడుగా ఇందాకే అని చెప్పి అక్కడికి వచ్చి వైజయంతి కూడా అంటుంది. అదేంటి నన్ను ఆగమన్నాడు కదా అని చెప్పి బయటకు వచ్చి స్కూటీ చూస్తే ఇక కౌశికి స్కూటీ కనిపించదు. ఇదేంటి సురేష్ ఒకలా చెప్పి ఇప్పుడేంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పి కోపంగా ఆఫీస్కి కారులో బయలుదేరిపోతుంది. ఇక అప్పుడే ఎదురుపడ్డ దాత్రి అలాగే కేదార్ చూసి ఇదేంటి వదిన ఇంత కోపంగా ఎందుకుంది అని చెప్పి నిషిని అడుగుతూ ఉంటే అప్పుడు నిషి చెప్తుంది, సురేష్ అన్నయ్య కౌశికి వదినతోని ఆఫీస్కి వస్తానన్నాడంట, కానీ కౌశికి వదిన వెయిట్ చేస్తూనే ఉంది, కానీ సురేష్ అన్నయ్య మళ్ళీ తన స్కూటీ వేసుకొని వెళ్ళిపోయాడు, ఇక ఆ కోపంతో ఆఫీస్కి వెళ్ళిపోయింది కౌశికి వదిన అనగానే అయ్యో అవునా ఇలా జరిగిందా అని చెప్పి దాత్రి అనుకుంటుంది. ఆ తర్వాత ఇక రెడీ అయ్యి కిందకు వస్తాడనమాట సురేష్. ఇక అప్పుడు సురేష్ని చూసి దాత్రి అదేంటన్నయ్య మీరు ఇక్కడే ఉన్నారా, మీరు ఆఫీస్కి వెళ్ళిపోయారు అనుకొని కౌశికి వదిన వెళ్ళిపోయింది, నేను ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి ఇక కౌశికి ఫోన్ చేయబోతూ ఉంటుంది. ఇదంతా చూసిన నిషి, వైజయంతి, కాచిబుచ్చి టెన్షన్ పడుతూ ఉంటారు. అమ్మో కౌశికి కనుక ఫోన్ లిఫ్ట్ చేసి వెనక్కి తిరిగి వచ్చిందంటే ఇదంతా చేసింది మనమే అని తెలిసిపోతుంది అని చెప్పి అందరూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి ఏం జరుగుతుందో కమింగ్ ఎపిసోడ్లో తెలుస్తుంది.